ఎస్బిహెచ్ కాలనీలోని కోదండ రామాలయంలో ప్రముఖ కార్పొరేటర్ గారైనటువంటి కొత్తకాపు అరుణ రవీందర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో బతుకమ్మ సంబరాలు అనేటివి చాలా బాగా జరిగాయండి. దీని లాంగ్ వీడియో నేను ఆల్రెడీ పెట్టాను, ఇప్పుడు జస్ట్ షార్ట్ వీడియో తీస్తున్నాను. రాత్రి 10 అవుతున్నా కానీ మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంతో ఈ బతుకమ్మ సంబరాల్లో పాల్గొన్నారండి. నేను కూడా అక్కడ చాలా ఎంజాయ్ చేసినాను. మామూలుగా అయితే అందరికీ తెలుసు కదండి, వీడియో తీసే వాళ్ళు ఎవరు కూడా కనిపించరు. కానీ నేను ఇక్కడ వీడియో అందరినీ తీద్దామని చెప్పేసరికి నా ఫ్రెండ్ విజయ్ గారు వచ్చేసి ఆ వీడియో నేను తీస్తాను, మరి నువ్వెలా కనిపించాలి కదా నువ్వు కూడా అని చెప్పేసి వీడియో తీసిందనమాట. సో తన పుణ్యమా అని చెప్పేసి నేను కూడా వీడియోలో కనబడడం జరిగింది. నేను లేట్గా వెళ్ళానండి, చాలా 9:30 అయిపోయింది. అసలు వెళ్ళాలా వద్దా అని ఆలోచించిన, ఎందుకంటే కొంచెము ఇది మాకు దూరంగా ఉంటుంది మా ఇంటికి. సో నైట్ టైం కదా, మరి అంత దూరం వెళ్ళాలా వద్దా అని ఆలోచించాను. కానీ మళ్ళీ మా ఫ్రెండ్ ఫోన్ చేసేసరికి వచ్చే అని చెప్పేసరికి తను వెళ్ళింది అనగానే సరే అని చెప్పేసి నేను కూడా వెళ్ళడం జరిగిందనమాట. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే మామూలుగా లేడీస్ కదండి, ఇది మహిళల పండుగ అంటారు కదా, కానీ అక్కడ ఒకరిద్దరు జెంట్స్ కూడా ఏం చేశారంటే బతుకమ్మ ఆడేసారు. ఆ మ్యూజిక్కి వాళ్ళ బాడీ కూడా అసలు తట్టుకోలేకపోయినట్టుంది, ఫుల్గా డ్యాన్స్ చేసేసారనమాట. ఈ బతుకమ్మ ఆడిన తర్వాత అందరికీ కూడా ప్రతి ఒక్క మహిళకు కూడా సన్మానం చేయడం జరిగింది. అలాగే చిన్న విందు అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది కోదండ రామాలయం వారు. నేను ఎప్పుడూ బతుకమ్మ చేయలేదండి, మా ఫ్రెండ్స్ పిలిస్తేనే వెళ్ళి బతుకమ్మ ఆడేదాన్ని. సో ఈ విధంగా ఈ ఏడాది బతుకమ్మ సంబరాలు చాలా ఎంజాయ్ఫుల్గా మేము గడిపామండి. మరైతే మీ గలిలో ఏ విధంగా జరుపుకున్నారో నాకు కామెంట్ చేయండి, చిన్న లైక్ చేయండి. అలాగే మీకు నచ్చిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని నా ఛానల్కి సపోర్ట్ చేయండి.